ఉన్నవారు సీతమహాలక్ష్మి బుజ్జున్నా ఇలా సంబంధం వచ్చింది, సంబంధం వచ్చింది, సంబంధం.
మరి అటు మాత్రం లోకిల్లో కూర్చున్నా. ఏంది ఎవరికి నాకా
అత్త పోతుంది.
ఆగో నీ కారే, ఆగో నేనెటు పోవాలి?
అత్తే పోతుంది. నువ్వేంటి మన సమానం వచ్చింది
అట్లా కాదు, బిడ్డ బిడ్డకు మందల మాదేవికి,
మన బిడ్డకు సమ మనకు అట్లా అనవా?
మన బిడ్డ మందల మాదేవికి వచ్చిన సంబంధం.
మన బిడ్డకు వచ్చిందా? మరి మన బిడ్డ మాత్రం మన బుజ్జావా కాలేజీ పోయింది, మరి ఇంకా ఆపయ అల్ల తప్పింది.
వాళ్ళు కాలేజీ వచ్చిందా?
బాబా మా బుజ్జవ వచ్చిందా అనుకోకనా?
మీ బుద్ధ ఏ లేటర్ పోటీ ఆడుతుందో.
ఏ మన మంచిగుంటా ఆయనవా?
అటు ఇల్లు వారవరు మనకుంటాం.
ఓ మొగల సొమ్ము మస్తు పడుతుంది.
ఏ ఆడలు పనికి రారా? మరి అమ్మవారి సీత మహాలక్ష్మి నా బిడ్డలు పిలుస్తానన్నది.
బిడ్డ పిలు మందల మాదేవి అంటే మా ఇంటి పేరు మందులలో, మా బిడ్డ పేరు మాదేవి. అది ఎప్పుడైనా ఇంటి పేరుతో పిలిస్తేనే ఓ అంటది మందల మాదేవి అంటే. అట్టి మాదేవి అంటే అస్సలు పోవాలి అది.
బిడ్డ మంత్ర మహాదేవి
అమ్మో, నేను ఇక్కడ ఉన్నా కాదు, ఓడకి పిలుస్తాను.
ఇగ బయటికి వెళ్ళి బిడ్డ.
ఓ
ఓ ఇంటిలో నా బిడ్డ బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి
నేను చెప్పలే మొగల సొమ్ము పడుతుంది ఇంట్లో.
ఎస్ఐ
దా బిడ్డ ఎల్లు.
వదిలే రాక రాక నువ్వు వచ్చినావంటే మనోడా, రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు నీళ్ళు అంటే చిత్రాల చెంబు, నీకు పీరేద్దామంటే పనికిర పీట, నీకు మధ్యద్దామంటే చైతన్య వదిలే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల. అబ్బో అబ్బో నా బల్ల వలిగిపోతుంది. అబ్బో
ఓ గంట బలవాటి కడుపులో.
మూడో కొడుకు అదోరో గౌరవ నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల. నీకు అర్థం పట్టే ఇత్తపు అట్లు కోడి పోతూ ఉంటే గుడ్ల మీద కోడి. వదిలే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు తిరుగుందామంటే చిల్లర లేవు. వదిలే నువ్వు పోయేత ఇయ్యా నువ్వు పోయేత వాళ్ళ చీరల అంగడి. వదిలే నా కొడుకోను నా కొడుకోను నువ్వు అది కొనుక్కో. ఓ సావలేరు ఉండు మూడు కొడుకో కచ్చాడుకుంటున్నావురా.
రాక రాక నువ్వు వచ్చినవంటే బావా నువ్వు వచ్చిన లవ్వా ఎవరు సుఖ చేసుకో కూర్చున్నాడు అటు చూడు ఆయనే.
స్టార్ట్.
బావా బావా రాక రాక నువ్వు వచ్చినవంటే బావా నువ్వు యొక్క వాళ్ళ బరండి షాపు బావా నీకో కొట్టర్ నీకో కొట్టర్ నాకో బీరు బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాకు
ఏమి నాకుంటాను ఆయనను
తమ్ముడు కొడుక ఆయన కొట్ట ఆయనకే నా మీద నాకే వెళ్ళి వాళ్ళకి అంటాను.
మరి గట్లానా నీ కూడా నీకే నా మీరు రాగానే మళ్ళాను
బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు
మళ్ళీ.
నీకు అంటాడా తల్లి వేడికి రాని వచ్చారమ్మా. అలా అమ్మో
విద్యా మాదేవి, మీ బాపాటు మాత్రం సంబంధించి నీకు పెళ్లి చేద్దాం అనుకుంటాను బిడ్డ.
మమ్మీ అమ్మో నా కాలు ముదిరిందా నా కేలు ముదిరిందా ఇప్పుడు నాకెందుకే నాకే నాకు ఇప్పుడు ఎందుకే పెళ్ళి?
ఓ బిడ్డ, మీ అయ్యే సంబంధం తీసుకొని వచ్చిండు. ఇగో తల్లి ఫోటో తెచ్చిండు.
అమ్మో బుల్లగాడు మంచుకుంటేనే
ఓ పూలగాడు కాదు బిడ్డ, పిల్లగాడు.
అదే మంచుకుంటే.
ఇగో ఈ పిల్లగాడు మాత్రం నీకు నచ్చినట్టయితే లగ్నం వేస్తాడు. ఆ ఫోటోలో బాలను చూడు, సత్యం అటో ఇటో అని.
అమ్మో బాబా కాలు మీదుకునే పోరని
ఓ ఓ పోరియే తిరమర వచ్చే ఫోటో మంచిగా తిరమర వచ్చే గిట్ట చూడు.
కాలు మీదుకునే ఓ గిట్ల పట్టాను
అయ్యో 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 ఏంటో పది బిడ్డ ఉన్నావా పైన? అమ్మో ఓ ఓ మంచిగా ఉన్నాడా?
బాబా పొలగాడితే మంచిగా ఆవు పొలాడైతే నాకు నాకు ఇష్టమేనా మరి అడుగు.
కానీ పిల్లగా నీకు ఇష్టమే కదా. ఇక నువ్వు ఆడ కూర్చో బిడ్డ, నువ్వు ఆడ కూర్చో. ఉన్నావా బిడ్డ? మరి వచ్చిన వాళ్ళు నిన్ను చూస్తారట, మరి నిన్ను చూద్దాం చూపించాలి కదా.
అబ్బా అంతే బాయ్ పోబా
ఇంటి ముంగట వందా మరి బిడ్డను తీసుకొని బిడ్డను తీసుకొని ఇంటి ముందు కైనో వాళ్ళ వస్తారమ్మో వాళ్ళ ఏరా వచ్చేను. మరి తన అంటే ఇంటి ముందు బిడ్డను తీసుకొని వచ్చింది. అయ్యో నా బిడ్డను తీసుకొచ్చిన, అయ్యో కనిపించలేదా?
ఏది బిడ్డ? ఏది
ఇక చూడు.
పోయా పోయా నేనే.
బిడ్డని తీసుకురంటే దయ్యం తీసుకొచ్చిన ఏందమ్మా?
ఓ దయ్యంగా నా బిడ్డే మందులమాది, నా బిడ్డే మందులమాది.
మందుల మాదేవా?
అవును,
ఏ ఇదేం పేరమ్మా?
అవు
మా ఇంటి పేరు మందులోళ్ళు, నా బిడ్డ పేరు మహాదేవి.
మాదే
అతిగా మాదేవ అంటే ఏంది?
ఆ తండ్రి ఓనది.
అట్లుంటది ఇంటి పేరుతో లేదు అట్లుంటది అంతే.
సరే ఈమె మరి ఎక్కడ పోయినా కానీ మరి రెండో సంబంధం అంటారు. దీన దీన చేసుకోపోదాం అని గాడిద మందుల మాదేవి పిల్లగాడు తులసంగా రాదు. వేరే దేశం వచ్చారా కత్తి కంకణం కట్టుకొని బాలు భజన కట్టి చేసుకోపో.
అగో ఇదేం పెళ్ళేవో.
మరి అట్లే ఉంటుందమ్మా.
సరే అట్లయితే కాదు.
అత్తైనా మంచిదే పొలగాడు మంచుకున్నాడు.
ఓ పోయి కాకపోతే బాగున్నది
అత్తైనా మంచిదే అత్తైనా మంచిదే.
బిడ్డ.
కటికల కంకణంబు కట్టిరా, కటికల కంకణంబు కట్టిరా, బాలకల బాసింగ కట్టిరా. దొరసాని పువ్వులు ఎక్కడ తెచ్చారో కానీ మన రాష్ట్రంలో దొరికేది.
ఏ దొరసాన్ని ఎవరో మంచిగా పోతం పెట్టిర్రా?
ఏం మాట్లాడుతున్నావురా?
దొరసాని పోతే మెట్టుడు ఏందిరా?
కాదుగా తయారు చేసి అంటారా?
మన తయారీ పోతామంటే ఇంకో రకంగా అవుతుంది అది.
తయారంటే మా
అయ్యా నా విద్య నేనే చేస్తా.
కలితోటి కళ్యాణమైన కళ్యాణం మా అయ్య పెళ్ళైంది, మా రాయి తీసుకుపోతాం అని కూతురు దగ్గర పచ్చని పల్లాకి తెప్పించారు. పల్లాకిల మండలం మాది కూర్చున్నది. పల్లాకి లావచ్చినప్పుడు పల్లాకున్న దండ పరపర పరపర
అని ఓరు బిడ్డ, ఏదిరా పైలాకి కూర్చొని మీరు ఆటగానే పరపరాని ఇరిగిందా? కీడుకా మేలుకా మంచిగా చెడుకురా.
ఏ మేలుకేనమ్మా కీడే కాదు అది, ఇప్పటిదా అప్పటిదా పల్లాకి ఏ తాతలాడదాం పని కీడికంటే తత్వం రాదు. ఏ తాతలాడి పల్లాగో అది దిక్కు వచ్చింది ఇరిగిపోయింది.
ఈ పల్లాకిలా ఓ మా ముత్తాత ముత్తాత మా ఓ అందరు కూర్చున్నారు.
ఏ మెల్లగా
పదే పదే గానాడు మందిర మాదేవుడు ఇక నడిచిపోతాం అన్నారు. మందిర మాదేవుడు ఈదుకున్నారు. నందా నందా
అయితే సంచిరా
వాళ్ళు కూడా బయలు వెళ్ళినారా? వాళ్ళందానే జల్లరా
కాదురా బోలురా బో, అక్కడ ఎలా ఏం చేస్తారా? నాకే నాకు కావాలి, నా చెంబు నాకు కావాలి, అని నా నాకే.
వాళ్ళు కూడా వస్తారున్నారేమా? మందిర మాదేవుని తీసుకొని పోయిన వాళ్ళు చూడవమ్మా.
ధర్మంగా పూరి పట్టమైన పట్టమల్ల వాళ్ళు పట్టినా ధర్మంగా పూరి పట్టమైన.
ఏదిరమ్మా ఇల్లేదిరమ్మా ఇల్లు అదేనా?
ఇది అదే
కోడి పాప
రమ్మని ఆ దొరసాన్ని తీసుకొని మందలమాదేవి తీసుకొచ్చి మందలమాదేవి కడప లోపల అడుగు పెట్టింది. అంతే మూలవాసం పరపర పరపర మూలవాసం విరిగిందో.
మూల మూలవ తిరిగినప్పుడే మందరం చూసింది. ఓ బిడ్డ ఇదేందురు మూలవాసం పరపర్రా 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 అని పరుక్కు తిరిగిందిరు.
అమ్మా అమ్మా
కీడికా మేలుకా మంచిగా చెడుకా
కీలుకంటే ఇది మేలుకేనమ్మా.
ఎందుకు?
సర్పానికి ఏమో నూరేళ్ళు, ఇల్లుకు వెయ్యేళ్ళు అన్నారు. ఏ ముద్దుపదార్థాలు కట్టిన ఇల్లు అది.
ఆహా,
ఏ మూల జరిగింది నువ్వు వచ్చే టాప్ వస్తుంది
అయితే అదృష్టం అన్నట్టే. ఇల్లు కూలిపోయిందంటే మళ్ళీ టాప్ పోసుకోవడం అదృష్టం అన్నట్టే అంతే.
టాప్ పోసుడు అని మందల మాదేవి ఎప్పుడు భవనాల ఉంచిందో. ఆ తులసంగరాలు ఏదో చూస్తానంటే ఏమైనా యాను ఇక బంగారు ఇట్టుకుంటే అయ్యో ముసలుడేనా.
అయ్యో ఓ వీళ్ళేవాళ్ళరా?
ఆయనే నీ భర్త మీ పెళ్లి.
మీ రాజు రాజు
అయ్యో ఈ ముసలి గుంజి గాడికి తెచ్చారా? వీళ్ళు ముసలి వత్తు ఉత్తవత్తు, ఈ ముసలి అంటే ఉత్తవత్తు, ఈ ముసలిని చేసుకొచ్చిరా నన్ను
ఓ నువ్వు ఇంకా అందం ఉన్నవాని ఇంకా ముసలోడు దొరికినాను.
కానీ అమ్మా బంగారు టుంగుటియాలున్నా నీకు ఏ తీరంత అన్నం ఇక మంచిగా అవా
అని అయితే ముసలి
బొచ్చడు కొమ్మెలు
ఇక ఊగు ఉయ్యాల
అంటే ఈయనకున్నది కోట్ల డబ్బు ఉన్నది, లచ్చలు లచ్చలు లచ్చలు.
లక్షలు ఉన్నాయి.
నీ బాధ్యత మొగడు మధ్య లేకుండా లచ్చలు అవుతున్నాను
ఓ ఆయన ముసలోడు ఎందుకు బాధపడతాను?
కదా.
పండుగ వచ్చినాడు, పబ్బం వచ్చినాడు, కిలో మటన్ తీసుకొస్తే ముసలోడు ఒక మూడు పొక్కు ఎత్తే కంచుకుంటూ కూర్చుంటాడు. కిలో కూర నువ్వే తినచ్చు,
బొచ్చడు పైసలు
కూర మొత్తం నాకేరా అదృష్టం అన్నట్టు ఆయన
కూర మొత్తం నీకే.
ఓవా బొచ్చడు పైసలు లక్షలు నన్ను మంగళరంగడి పోతే బొచ్చడు కూరగాయలు వేసుకో.
అని లచ్చలు ఎందుకురా ఆ చేసుకో అంతే అని అటు చూసే వరకు బంగారు టుంగుటీయాలి కావండి.
బంగారు టుంగుటియాల
ఏది గుణసుందరి బంగారు టుంగుటియాలి టుంగుటియాలి కళ్ళు చూసింది మందలమాదేవి. అప్పటి బాగా అదృష్టం అనుకో ముసలి మొగ మధ్య కానీ బంగారు టుంగుటియాలి అని టుంగుటియాలి చూసింది మందలమాదేవి. రమ రామ రమ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉన్నదే ఉయ్యాల నా ఉయ్యాల నా చెంపాల నా కొత్త కోండి నా పాత కొండి.
నా చెప్పాలి నా కొత్త కోండి, నా పాత కోండి.
ఒకడు కొడుక నీ కొన్ని రూపాయలు పాత కొండి ఉంటాయి నీ కొన్ని పడడం
ఓ అరే కట్టంగా కొత్తది ఆడితే అడిగాని పాత వాళ్ళ అవా శిల్ప.
అవుతారా? ఆ టుంగుడియాలు ఊగుతుంది బాధ్యత ముందే పెడుతుంది చల్లగా వస్తుంది పడపడ వెనుక కట్టబడుతుంది.
బంగారు టుంగుటియాల ఊగదాన్ని పడికి వేరే ఇద్దరు పిల్లగలు అవ్వ రువ్వ చూడు. పడికి వేరే పిల్లగాళ్ళు ఎర్రమాట పడి ఇంటికెళ్ళి పోదామని అపబాల మహారాజు రూపవతి అన్నయ్య ఇద్దరు చూడరమ్మా.
అయితే వాళ్ళకత్తనే వాళ్ళ కుర్చీ
నువ్వు కింద పడతావు.
వాళ్ళది కాదు టెంట్ హౌస్ ఐదు వందలు ఆగబడతారు.
నీకే
ఐదు వందలు ఐదు వందలు ఆగబడతారు లంచం కూడా కుర్చీలో.
అయ్యో నీకేమనగా కింద పదివేలు ఎంత మీద పదివేలు నడవాలి ఎంత అదే పోతుంది నీకే.
చేసిన బాపతి పట్టాలి వాళ్ళు.
అన్నయ్య ఇద్దరు చూడు, అపబాల మహారాజు రూపవతి చూడవమ్మా. పవనాలు వేడికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు బంధు పెట్టుకోని వాళ్ళు ఇద్దరట తదిమలో అన్నయ్య ఇద్దరు తదిమలో
దరిములో
అన్నయ్య
దరిములో దరిములో దరిములో
వాళ్ళు వస్తా ఉన్నారేమో తదిమలో తదిమలో వాడవాళ్ళు వెళ్ళారు తదిమలో వారి బిడ్డలు వెళ్ళారు తదిమలో
దరిములో దరిములో దరిములో
నాలుగు మేడలు వెళ్ళారు తదిమలో
దరిములో
బలుగు బలుగు బిడ్డల బంగారు బిడ్డ చుట్టూ సూర్యలో ఎల్లడమ్మా. లోగిల్ల గడి గడ్డ
దరిములో దరిములో దరిములో
లోగిల్ల వేతికచ్చి అల్లకు పిచ్చిది ఉయ్యాల తెంపలను ఊగుతుంది మాదేవి.
మొగడు
అపబాల మహారాజు రూపవద్దు. అరే మా అవ్వ గుణసుందరదేవి ఉయ్యాల ఊగేది, ఈ పిచ్చి రాజముండే పోతో ఊగుతుంది అనుకున్నారు. అపబాల మహారాజు రూపవతి గిరగిర గిరగిర ఊరికి వచ్చిండు. రామ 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 రామ.
ఓ దేవుడు, ఓ రావురా అంగడి వాచలే పోయి ఈ పొలాలు ఎక్కడ పోరా?
ఓ పెద్ద మల్లంజముండా, ఓ గీత కబర్రానా,
అబ్బో అగో పెద్ద మళ్ళా నడిచిండు.
ఓ గంగెట ముండా, గంగెట తమ్ముడు, ఓ పెద్ద మలగ
అగో
మా అవ్వ కూర్చుందే ఉయ్యాల నువ్వెట్లా
ముండా,
అగో మీ అవ్వ ఏమవుతారు
కూర్చున్నావు? అది మా అవ్వ ఊగే ఉయ్యాల నువ్వెట్లా ఊతన పిచ్చి ముండా.
మీరెవరు? మీ తాతయ్య పో
ఓ పాల సంతదానా, ఓ పెద్దమ్మదానా,
ఏంద్రు ఏంద్రు పెద్ద మళ్ళా నీకు అట్టే ఉన్నాడు బొత్త బిడ్డ లెక్క పెద్ద మళ్ళా లెక్కనే ఉన్నాడా?
ఓ బొంతలు గుట్టెలంజ ముండో, ఓ బయటి కమరలంజ ముండా.
నీకేంటి గరే?
గిన్నెలు గిన్నెలు కట్టలు సెంటర్ బుగ్గలు పడ్డ రాసే కాబట్టి ఈ బస్తాలు పాత్ర పై బుగ్గలు గజ్జా ఒక మొగ
తులానికి వెయ్యి ఎందుకన్నా తులానికి వెయ్యి రూపాయలట.
ఆవు ఎందుకు అమ్మ అమ్ముకుంటూ పోతుంది.
రామ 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 రామ.
ఓ దేవుడు, ఓ దేవుడు, తున్న సీరాయి చేతురు కాదు నాబో ఓ నావా, లోపల లాగలేదు పాలేదు కాదు నాబో ఓ నావా, ఇదే రాత్రే అవ్వా ఆ ఓ నావా. ఇది అదే పోరగాళ్ళు ఎక్కడ పోరగాళ్ళు అబ్బో నీ మాత్రమే అబ్బో దేవుడా, ఈ పోరగాళ్ళు ఎక్కడ పోరగాళ్ళు పోరగాళ్ళు మన్నవయ్యా.
మా దేవుని కొడుతుంటే కాలాడు తులసింగ రాజు ఏమన్నాడు? కొడక బాల మహారాజా బిడ్డ రూపవతి, మీరు మందల మాదేవిని మీరు కొట్టకుండ్రి బిడ్డ, మాదెవరో కాదు నేను పెళ్లి చేసుకున్న మీకు చిన్నమ్మ అవుతుంది బిడ్డ అన్నాడు. అవ మాట మర్చినావా
అయ్యో అవ మాట మరిచినావా ఓ నాయనా. అయ్యా తల్లి ప్రాణం వెళ్ళి బొంగ ఓ నాయనో, కన్న తల్లి ప్రాణం వెళ్ళి బొంగ నాదా, మరి లగ్గమాటకు మళ్ళీ బొట్టు పెట్టకు చచ్చిందని పిల్లలు వచ్చిందని కాళ్ళ కింద అన్నది. అయ్యా కన్న తల్లి మాట మరచి కన్న తల్లి అయ్యా మాట ఓ నాయనా.
నువ్వు మాట ఎట్లా మర్చినావే ఓ నాయనా? నాయనా నాయనా తులసింగరాజా, మావ ప్రాణం పోయేటప్పుడు మమ్మల్ని ఇది నీ చేతిలో పెట్టి నాదను మళ్ళా లగ్గమాడకు మారుబొట్టు పెట్టకు, సచ్చిందాని పిల్లలు తీసుకుపోయి అచ్చిందాని కాళ్ళ కింద వేయకన్నది. నువ్వు మాట ఎట్లా మర్చినావే ఓ నాయనో? నా రాము తులసంగా మహారాజా గానాడు తులసంగా రాదన్నాడు బిడ్డ, నాకు భార్య అవసరం ఉండి నేను చేసుకోలేదు. ఇవాళ నీకు తానం పోతానా, నీకు జడలెత్తాను, నేను బడికి దాగదోలుతానా, ఇంతే ఇంతే నువ్వు పెరిగి పెద్దదాని అవుతాను బిడ్డ. నీకు తానం పోయాలంటే నేను తానం పోయలేను, నీకు నేను బట్ట కట్టలేను. అందుకే అన్నది ఆడపిల్లకైనా ఉండాలి. నీకు చిన్నమ్మ ఉన్నదమ్మా నా బిడ్డ, నా బిడ్డ రూపవతి రూపవతి అవ్వేను కదా మీకు చిన్నమ్మ అని చెప్పిండు. మాదేవి మీరెవరో కాదు, నాకు ఇదివరకు పెళ్ళి అయింది, నాకు ఇదివరకు పెళ్ళి అయింది, నా కొడుకు అపబాలరాజు, నా బిడ్డ రూపవతి, వీళ్ళెవరో కాదు నా పిల్లలు.
ఎవరయ్యా వీళ్ళు? ఆహానికి
ఈ కాడికెళ్ళి నా పిల్లలు కాదు నీ పిల్లలు. బామా నా పిల్లలు కాదు నీ పిల్లలు చూసుకోమన్నాడు. బిడ్డలే కాబట్టినాడు భార్య చేతులు చేతులు పెట్టినా.
బాలయ్య చేతిలోన నీకు ఈ సావు ఉండవద్దు, బిడ్డకి సావు ఉండవద్దు, ఒక్క తల్లి పిల్లలు మీరు కూడా బతకరా.
ఉండవద్దు పిల్లలోనే
ఒక్క తల్లి పిల్లలోనే బిడ్డకి సావు ఉండవద్దు, నీకు ఈ సావు కాలువాల నీళ్ళ రీతు మీరు కలిసి బతకరా.
ఉండవద్దు నీళ్ళు మోరే
కాలువాల నీళ్ళు
నీళ్ళు మోరే
బిడ్డను కొడుకు నీటిని భార్య మాధవ చేతులు పెట్టినాడు. రాజు కత్తిరికాడి కట్టిండు. ఈ వెనక రోజుకే నడవడం అంటే రాజు వెళ్తాడు, దేవదేవ అంటే దేశం వెళ్తాడు. మందుల మాదేవి అనుకున్నాడు.
బిడ్డ ఒక మాట బిడ్డ, మీరు ఎందుకు బాధపడతారు బిడ్డ?
అమ్మా
ఓ చనిపోయిందే మందుల అనుకోరు, బతుకున్నదే మీ తల్లి గుణసుందరి దేవి అనుకోరు.
మళ్ళీ ఇంత చాలు రాదు.
మీరు కడుపు జరిగిన తల్లి ఎక్కువ రాలేదు, నేను తక్కువ రాలేదు. తల్లిని కాదు తల్లిని, మీ పిన్న తల్లిని కాదు కన్న తల్లి అనుకోరు బిడ్డ. రండి పడరు బిడ్డ.
అప్పుడు మాత్రం మీ అవ్వ లేకుండా నేను అవ్వనికి అవ్వదాన్ని దాన్ని. మరి కన్న తల్లిని అనుకో, మీ అవ్వయ్య గుణసుందరి అనుకో, వచ్చింది మాదేవి చచ్చింది అనుకోరి. మీ తల్లిని అన్నప్పుడు ఈ ఇద్దరు పిల్లల కవ్వని గుణమెంత చక్కదనమే అవ్వా, ఎంత చక్కని జ్ఞానము తల్లి అంటే మాత్రం అవ్వ లేకుండా లేక నేను కన్నా మాత్రం అనగా కన్న తల్లి లెక్క మిమ్మల్ని సాది సవరిస్తానంటివా. నీదే గుణమెంత చక్కదనము కన్న తల్లి, జ్ఞానమెంత చక్కదనము కన్న తల్లి. పెట్టకున్న పోయకున్న కన్న తల్లి కన్న మాత్రమే పెట్టినంత మాట్లాడితేవమ్మా. కడుపు నిన్నెంత బరాబర ఇద్దరు పిల్లలకు మరి కన్న తల్లి చెప్పిన మాటలు వరసి ఈ తల్లి భ్రమలో పడబడ్డారు పిల్లలు. ఇద్దరి పిల్లల కన్నా మాత్రం ఆనందం అనిపించింది రూపవతికి అపాపాలుడు. మరి అటు మాత్రం నేను అనుకున్నాడు మాత్రం నా కన్న తల్లి లేకున్నా ఈ తల్లి లేపటికల్లా కట్టమతే ఈ తల్లి తల్లిగా తల్లి నా కట్టము ఉద్ధరిస్తుంది. మనసును నిండి చేసుకున్నది రూపావతి.
బిడ్డ రూపవతి కొడుక అబ్బబాల మహారాజా, మీరు ఎందుకు ఎడతారు బిడ్డ, బాధపడకండి.
ఆకలి
మీకు అన్నమండి తినబెడతానని ఇద్దరు పిల్లలు నీళ్ళుగా పెట్టి తానం వచ్చి బట్టలు వేసేది. రా బిడ్డ అన్నం తినబెడతా అన్నం తినబెడతా ఉన్నదమ్మా. అన్నం తినబెట్టి పల్లెకు సాగదోలుతున్నది.
కడుపు నిండా అన్నది తినబెట్టింది బిడ్డలారు, ఇక బడికి పోయి ఆ పొండ్రి అని అంటే మాత్రం ఇద్దరు పిల్లలు సందర్భ చేతికి ఇద్దరు
మీరు చదువుకోవాలి బిడ్డ, పేరుకు రావాలి.
ఇవాళ చిన్నమ్మ కదా అవ్వ అవ్వ అని పిలుస్తారు.
పిల్లలు ఆ పిల్లలను మాత్రం అవ్వాయి మేము పోయేస్తాం బడికి.
పోయినా బిడ్డ అబ్బబాల
అప్పుడు అన్న ఎల్లులను మాత్రం దంత పట్టుకొని పిల్లలు పుస్తకాలు చేత పట్టుకొని నందానందన ముకుంద మాధవ ఇద్దరిలో విద్య ముందకవనా అన్న ఎల్లాలు వాళ్ళు బయలు వెళ్ళి వాళ్ళ వేటికి వాళ్ళు వస్తా ఉన్నారా? వాడమీడాలు వాళ్ళు వెళ్తున్నారా? వారి మేడాలు వాళ్ళు దాటుతున్నారా?